అందులోనూ కూడా చాలా మంచి పేరు ఉన్నటువంటి అధికారిగా ఉన్న ఈ జిల్లా ఎస్పీ గారు ఇంతకుముందు పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, మేము ఐదు మందిని అనుమతించినాము, కానీ వాళ్ళు నలభై మంది రావటానికి సిద్ధపడ్డారని, తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా అలాగే కొద్ది మందినే పంపించినాము అని ఆయన చేత కూడా ఈ ప్రభుత్వం ఆ నిబద్ధత కలిగినటువంటి పోలీసు అధికారి చేత కూడా అబద్ధం చెప్పించింది. ఉదయం నుంచి నేను, మా గురుమూర్తి గారు, మా నారాయణ స్వామి గారు, అలాగే మా ఎమ్మెల్సీ గారు, రోజా గారు ఈ ఐదు మందికి పర్మిషన్ ఇవ్వండి అని ఉదయం ఎనిమిది గంటల నుంచి మేము పోలీసు వారిని విన్నవించుకుంటూనే ఉన్నాం. వారేమో అప్పుడు వారు పోయిన తర్వాత ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఎవరో ఉన్నారో వాళ్ళు పోయిన తర్వాత మీ ఒక్కరిని అనుమతిస్తాము అనని పదే పదే చెప్పటం జరిగింది. ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్ కొన్ని వందల మంది పోలీసు వాళ్ళ సమక్షంలో కూడా జరిగినటువంటి విషయం. మమ్మల్నేమో పంపించకుండా నిర్బంధించి అడుగడుగున ఆటంకాలు కలిగించి మేము ఐదు మంది మేము వెళతామని చెప్పినా కూడా అనుమతి ఇవ్వకుండా ఒక జిల్లా స్థాయి ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి చేత, ఒక నిజాయితీపరుడైన అధికారి చేత ఈ రకమైనటువంటి అబద్ధాలు చెప్పించే స్థాయికి ఈ ప్రభుత్వం దిగజారింది. మేము సిద్ధ ఆ మధ్యలో పన్నెండు గంటలకో ఎప్పుడో పదకొండున్నరకో చంద్రగిరి అలాగే కాళహస్తి శాసనసభ్యులిద్దరూ కూడా నాతో ఫోన్లో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులందరూ కూడా వినాలని, నేను ఎత్తకుండా పోతాననుకునేటువంటి ఉద్దేశంతో నాకు ఫోన్ చేయటం జరిగింది. నేను ఎత్తా. ఎత్తితే అన్న మీకోసం వెయిట్ చేస్తున్నాము చాలాసేపటి నుంచి అని చెప్పినారు. నేను కూడా వెయిట్ చేస్తూనే ఉన్నాను ఉదయం నుంచి నాని సుధీర్, కానీ నన్ను పంపటం లేదు అంటే మీ పక్కన ఎవ్వడు ఒక్కరు లేరన్న పోలీసు వాళ్ళు, మీరు కావాలని చెప్తున్నారు అని. లేదబ్బా ఇక్కడంతా చాలామంది పోలీసు వాళ్ళు ఉన్నారు, మీరు ఎస్కార్ట్గానే అందించగలిగితే నేను రావటానికి సిద్ధంగా ఉన్నాను అని నేను చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు మేము పంపిస్తాము అని అన్నారు. వాళ్ళు పంపలా. నేను ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులతో, ఇక్కడ డిఎస్పీ గారు కూడా ప్రసాద్ గారు కూడా ఉండినారు, ఇంకా ఉన్నారు అనుకుంటా బయట, ఆయనతో కూడా చెప్పడం జరిగింది నేను మేము వెళ్తాము అని. వారు మమ్మల్ని పంపలేదు. అది కూడా విజువల్స్ అన్నీ కూడా బయటికి వచ్చేసాయి. అలాగే తమాషాగా నాకు ఎవరైతే సవాలు విసిరారో ఆ రాష్ట్ర అధ్యక్షుడే తోక ముడిచి ఈరోజు రాలా.
నా ఛాలెంజ్ని స్వీకరించాల్సినటువంటి బాధ్యత నిజానికి ఆయన మీద ఉన్నది. ఆయన ఛాలెంజ్ని నేను స్వీకరించినాను కాబట్టి. ఇలా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మమ్మల్ని ఏదో మేము ఆ ఛాలెంజ్ని స్వీకరించకుండా భయపడిపోయినాము అన్నటువంటి విషయాన్ని అందరికీ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మీకందరికీ కూడా ఈరోజు మించిపోయింది. రేపైనా ఎల్లుండైనా మరెప్పుడైనా మీరు ఎప్పుడు చెప్పినా మీ పోలీసు వాళ్లతో నన్ను, మా నాయకులు కనీసం ఐదు మందిని మాత్రమే మిమ్మల్ని అనుమతిస్తే మేము ఇప్పటికీ కూడా సిద్ధంగా ఉన్నాము. ఎక్కడా కూడా ఆ విషయంలో వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి రానే రాదు, లేనే లేదు. మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నలభై మూడు ఆవులు చనిపోయాయి మూడు నెలల్లో అని ప్రకటించినాడు. మీ చైర్మన్ ఇరవై రెండు ఆవులు చనిపోయాయి అని చెప్పటమే కాకుండా, ఏం మనుషులు చచ్చిపోరా, ముస్లిం ముప్పై ఐదు కాబట్టి చచ్చిపోయినాయి, నువ్వు ఒక దుర్మార్గుడివిరా, నీచుడివిరా అని నన్ను ఇష్టం వచ్చినట్టుగా తిట్టాడు. మనిషి జన్మ ఎత్తటమే పొరపాటురని ఇలాంటి వాడు అని. సరే, స్థానిక శాసనసభ సభ్యుడు కూడా నలభై గోవులు చచ్చిపోయినాయని ఆయన కూడా చెప్పినారు. నేను ఏ మాట అయితే చెప్పానో ఆ మాటకు ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నాను. మీరు ఆ కళేబారాలని వెనక్కి తీయటానికి సాధువులతో కానీ మతనికి మన రిలీజియన్కు సంబంధించిన పెద్దలు ఎవరితోనైనా కూడా తీయించటానికి మీరు సిద్ధపడితే మనమందరము కూడా సమాజానికి ఒక సందేశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. మీ పాలనలో వారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గత ఏప్రిల్ నెల నుంచి మార్చి వరకు నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినాయని గోశాల ఫామ్ మేనేజర్ చేత చెప్పించినారు. ఇంతకంటే ఎక్కువ చనిపోయినాయి అన్నది ఇప్పటికీ కూడా మా వాదన. మీరు అఫీషియల్గా రిలీజ్ చేసింది నూట తొంభై ఒకటి. ఇందులో మా పాలనలో రెండు నెలలు ఉన్నాయి. మీరు నిరంతరం, అంటే నేను ఈ సమస్య లేవనెత్తిన తరువాత మీరు
ఎలక్షన్ కోడ్.
ప్రక్షాళన చేస్తామని ప్రారంభాన్ని ఘోషించిన అధికారం చేపట్టినటువంటి మీరు ఈ మార్చి, ఏప్రిల్, మే కూడా ఆ రోజున ఎన్నికల కోడ్ ఉంది, మాకు సంబంధమే లేదు మా పాలనకు సంబంధించి, అది ఇచ్చారు. ప్రక్షాళన మీరు అడుగుపెట్టినప్పటి నుంచి ఉంది కదా, మరి ఈ పది నెలలు ప్రక్షాళన ఎందుకు జరగలా? మరి ఈ నూట డెబ్బై ఆవులు ఎందుకు చనిపోయినాయి? మీ ప్రకారమే అనుకుందాం, నాది ఇంకా ఎక్కువ సంఖ్యనే నా వాదన. జూన్ నుంచి ఇప్పటి వరకు, జూన్ నుంచి అంటే మీరు అధికారం చేపట్టి నుంచి చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నూట డెబ్బై ఆవులు చనిపోయాయి అన్నటువంటి విషయం అధికారికంగా మీరు చెప్పినటువంటిదే, మీ ఫామ్ మేనేజర్ రిలీజ్ చేసినటువంటిది. ఈఓ గారు పాపము తెలుగుదేశం పార్టీ ప్రతినిధిలాగా ఆయన చాలా ఎక్కువ మాట్లాడినారు. పురుగుల మందులు పెట్టినారు దానాగా, విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఈ విజిలెన్స్ రిపోర్టు అక్కడ ఉన్నటువంటి అధికారి మీద, అక్కడ జరుగుతున్నటువంటి ఆ తప్పుల మీద విజిలెన్స్ ఎంక్వైరీ వెయ్యాలా అని నిశ్చయించిందే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు. వారు వృత్తిరీత్యా వెటర్నరీ డాక్టర్. ఆయన చాలా దూరదృష్టితో గోశాలను సంస్కరించాలా అన్న ఉద్దేశంతోనే ఆ విజిలెన్స్ ఎంక్వైరీ వెయ్యటమే కాకుండా ఐదు వందల యాభై గోవులను రాజస్థాన్, మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల నుంచి సాహీవాల్, గిర్, కాంక్రీజ్ ఇలా నాణ్యమైనటువంటి ఆవులను దాతల చేత, అది కూడా టీవీ నైన్ అధినేత అయినటువంటి శ్రీ రామేశ్వరరావు గారు, రిలయన్స్ ప్రపంచాన్నంతా కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి పారిశ్రామికవేత్తలైన రిలయన్స్ సంస్థ, అట్లాగే మద్రాసులో చాలా ప్రముఖమైనటువంటి జే స్క్వేర్ వాళ్ళ వ్యాపారాలు ఏంటో నాకు తెలియదు, ఆ సంస్థ, వీళ్ళు ముగ్గురు కలిసి ఈ ఐదు వందల యాభై గోవులను విరాళంగా వాళ్ళు కొని వెంకటేశ్వర స్వామికి విరాళంగా, అవి కూడా లారీలలో తెస్తే అంత దూరం ఆరోగ్య ప్రాబ్లమ్స్ వస్తాయని చాలా భద్రతతో రైల్వే మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా రైల్వే వ్యాగన్ల ద్వారా మన గోశాలకు తరలించటం జరిగింది. ఇదంతా కూడా ఆనాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జవహర్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగింది. ఆయనే.